మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ నల్గొండ జిల్లాలో ముగ్గురు మంత్రుల పర్యటన కొనసాగుతుంది. మంత్రులు ఉత్తమ్ కుమార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి నాగార్జునసాగర్ డ్యాం ప్రాజెక్టు గేట్లు ఎత్తనున్నారు. సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ముప్పు ప్రాంతాలను గుర్తించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని డ్యాం ఎస్సీ సూచించారు. ప్రస్తుతం నాగార్జున సాగర్కు వస్తున్న వరద రెండు లక్షల క్యూసెక్కులు కాగా సాగర్ అవుట్లో ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై రెండు క్యూసెక్కులుగా ఉంది. సాగర్ నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు సున్నా అడుగులు ఉందని అధికారులు తెలిపారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ మూడు వందల రెండు పాయింట్ మూడు తొమ్మిది నాలుగు సున్నా టీఎంసీలుగా ఉన్నట్లు సమాచారం. ఇవాళ నల్గొండ జిల్లాలో ముగ్గురు మంత్రుల పర్యటన కొనసాగుతుంది. మంత్రులు ఉత్తమ్ కుమార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి నాగార్జున సాగర్ డ్యాం ప్రాజెక్టు గేట్లు ఎత్తనున్నారు. సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ముప్పు ప్రాంతాలను గుర్తించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని డ్యాం ఎస్సీ సూచించారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి మరింత సమాచారం లైవ్ ద్వారా అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఏదైతే సాగర్ సంబంధించిన సురక్షిత ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి ముప్పు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలు తరలించే ప్రయత్నం చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీని గురించి మరింత సమాచారం ఏంటి?
గుడ్ మార్నింగ్ రహీం. ఇక ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాము. ఇక్కడ ఐదు వందల తొంభై అడుగులకు పూర్తి స్థాయి గరిష్ట నీటి మట్టానికి వాటర్ చేరుకోవడంతో ఇక నల్గొండ జిల్లాలో జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మొత్తం కూడా ఇక్కడ సాగర్ గేట్లు పైకెత్తి దిగువ కృష్ణా నదిలోకి నీటిని విడుదల చేసేందుకు సమాయత్తమైన పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో నాగార్జున సాగర్ గేట్లు విడుదల చేసేందుకు కూడా అధికార యంత్రాంగం మొత్తం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసింది. ప్రస్తుతం మనం సాగర్ డ్యామ్ కి ఎగువ వైపుకున్నాము. మరి కాసేపట్లో ముగ్గురు మంత్రులు కూడా ఈ సాగర్ డ్యామ్ నుంచి ఎగువ నుంచి వస్తున్నటువంటి రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువ కృష్ణానదిలోకి వదిలేందుకు ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. మంత్రుల బృందం ఇప్పటికే నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ కు చేరుకుంది. ప్రస్తుతం ఐదు వందల తొంభై అడుగుల పూర్తి స్థాయి నీటి మట్టానికి ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల మేర సాగర్ డ్యామ్ లోకి నీరు వచ్చేది చేరింది. ఇక ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, తుంగభద్ర, శ్రీశైలం నుంచి రెండు లక్షల ముప్పై వేల క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్ కు వస్తుండడంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ కూడా నిండుకుండలా నాగార్జున సాగర్ జలాశయం మారింది. ఇక ఇప్పటికే కృష్ణపట్ట ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా జలకళను సంతరించుకొని నిండుకుండలా మారడంతో కృష్ణానది వైపుకు నాగార్జున సాగర్ నుంచి లక్ష క్యూసెక్లకు పైగా మొదటగా ఆ ఐదు గేట్లు, అదేవిధంగా తర్వాత పది గేట్లను ఎత్తి కూడా పది అడుగుల మేర నీటిని దిగువ విడుదల చేసేందుకు అధికారులు అయితే సిద్ధమవుతున్న తరుణంలోనే ఇక ఈ ప్రాంత రైతులంతా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. జిల్లా అధికారులు మాత్రం ఎవరు కూడా కృష్ణానదిలో చేపల వేటకు వెళ్ళొద్దంటూ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక కృష్ణపట్న ప్రాంతంలో పులిచింతల ప్రాజెక్టు వైపుకు ప్రస్తుతం నాగార్జున సాగర్ లో విద్యుత్ ఉత్పత్తి ద్వారా ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు దిగువకైతే వెళ్తోంది. ప్రస్తుతం ఇక మనం చూస్తున్న విజువల్స్ అన్ని కూడా సాగర్ డ్యామ్ కు సంబంధించి ఎగువ వైపు గేట్లకు పై భాగంలో ఉన్న దృశ్యాలు. ఈ దృశ్యాలన్నిటి శ్రీశైలం వైపు నుంచి వస్తున్న వరద నీటికి అలలు పొంగుతున్న పరిస్థితులు ఆ విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. మొత్తం వాటర్ మీటర్ రీడింగ్ లో కూడా చూడొచ్చు. ప్రస్తుతం ఐదు వందల తొంభై అడుగులకు ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల మేర నీరు చేరుకోవడంతో కూడా ప్రాజెక్టు గరిష్ట స్థాయి నీటి మట్టాన్ని డ్యామ్ లో మెయింటైన్ చేస్తూ ఎగువ నుంచి వచ్చినటువంటి వరదను మొత్తం కూడా అదే విధంగా ఆ ఇటు విద్యుత్ ఉత్పత్తి ద్వారా వచ్చే వాటర్ మొత్తం కూడా కృష్ణానదిలోకి అయితే వదులుతున్నారు. దీంతో అప్రమత్తంగా కృష్ణపట్న ప్రాంతంలో కృష్ణానదిలో రైతులు కావచ్చు, చేపల వేటకు వెళ్లే మత్స్యకారులంతా కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు కూడా జిల్లా కలెక్టర్ జారీ చేశారు. ఇటు పులిచింతల వైపు కూడా ఇక నీరు ఎక్కువగా వస్తుండడంతో పులిచింతల తర్వాత ప్రకాశం బ్యారేజ్ వైపు ఆ పులిచింతల నిండితే కనుక ఇటు విజయవాడ వైపు ఆ నీటిని వదిలేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఖమ్మం జిల్లా, అదేవిధంగా కృష్ణా, ప్రకాశం జిల్లాల పరిధిలో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు వైపుకు ఎడమ కాలువ ద్వారా ఏడు వేల ఐదు వందల క్యూసెక్ల నీటి మాక్సిమం గా వదిలేందుకు కూడా ఈ రోజు నుంచే వ్యవసాయానికి నీటిని విడుదల చేసేందుకు మంత్రుల బృందం అయితే నాగార్జున సాగర్ చేరుకుంది. ఇంకా మరి కాసేపట్లో ఎడమ కాలువతో పాటు కుడి కాలువకు అదేవిధంగా విద్యుత్ ఉత్పత్తి ద్వారా వచ్చినటువంటి నీటిని అంతా కూడా ఇటు నాగార్జున సాగర్ కెనాల్ ద్వారా కాకుండా ఇటు కృష్ణానదిలోకి విడుదల చేస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని రైతుల్ని, అదేవిధంగా ఇటు మత్స్యకారులు కూడా అధికారులు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం నాగార్జున సాగర్ లో ఉన్నటువంటి తాజా update.
Right Venkat, right, thank you for update.